ప్రేక్షకులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. మీ అందరికీ తెలిసిందే, నిన్న ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు ఏకాదశి మొదలైంది. నిన్న ఏకాదశి మొదలైనా కూడా సూర్యోదయం నుంచే ఏకాదశి అంటే లెక్కలోకి వస్తుందండి. ఈరోజు తొమ్మిది గంటల గట్ల ముగుస్తుంది. సో ప్రేక్షకులు చాలామంది మీరు ఈరోజు ఉపవాసం ఉంటారని అనుకుంటున్నాను. నాకు తెలియదు ఎంతమంది ఉపవాసం ఉంటారో. నేను గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఉపవాసం ఉండడం అలవాటు చేసుకున్నాను. సాయంత్రం పూట చిన్న పలహారం తీసుకుంటాను. పొద్దున్నే గుడికి వెళ్ళొచ్చాను, వెంకటేశ్వర స్వామి గుడికి. సో అక్కడ అర్చన చేయించాను. అయితే ఈరోజు అంటే ఏకాదశి రోజు జనరల్గా బియ్యంతో చేసిన ఏ పదార్థం కూడా తినొద్దు అని చెప్తారు. అయితే నేను ఒక విషయాన్ని గుడిలో గమనించింది ఏంటంటే, అక్కడ పులిహోర పంచుతున్నారండి. అంటే పులిహోర అమ్మకాలు చేస్తున్నారు. అంటే మరి గుడి వాళ్ళకి తెలియదా, లేకుంటే యాజమాన్యానికి దీని గురించి అవగాహన లేదా, నాకు అర్థం కాలేదు. కనీసం ఈ రోజన్నా పులిహార కాకుండా ఇంకేదైనా ప్రసాదం ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే బియ్యం తినకూడదు కదా ఏకాదశి రోజు. సో మీరు కూడా ఉపవాసం చెయ్యకున్నా పర్లేదు, టోటల్గా ఉండాలని నేనేం కోరుకోవట్లేదు. కొన్ని పండ్లు, ఏదన్నా పలహారం టైపు, బియ్యం కాకుండా ఏదన్నా తీసుకోండి. నేను కూడా టోటల్గా ఏమో ఫాస్టింగ్ ఉండనండి, కొద్దిగా పండ్లు అవి పలహారాలు తీసుకుంటాను సాయంత్రం. సో ఇది నేను గత ఏడెనిమిది సంవత్సరాలుగా చేస్తున్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా తొలి ఏకాదశి గురించి చెప్పడమే కాకుండా కొన్ని విషయాలు నేను ఈ ఇక్కడ చెప్పాలనుకున్నాను. మొదటి విషయం ఏంటంటే, ఆ పరమాత్ముడికి నేను సదా సదా రుణపడి ఉంటాను. ఎందుకంటే నన్ను ఒక హిందూ కుటుంబంలో పుట్టించాడు ఆయన. ఏ మ్లేచ్ఛ మతంలోనో ఏ మ్లేచ్ఛ కుటుంబంలోనో పుట్టించుంటే బహుశా ఏమైపోయేవాడును. ఈ వీడియో చూస్తున్న ఎంతోమంది హిందువులు కూడా మిమ్మల్ని మీరు ఆ దేవుడికి వందనాలు అర్పించుకోండి. ఎందుకంటే మీరు ఒక హిందూ కుటుంబంలో పుట్టడమే చాలా గొప్ప అండి. అదే ఏ మ్లేచ్ఛ కుటుంబంలోనో ఏ మ్లేచ్ఛ మతంలో పుట్టుంటే మనం ఏ నరకంలో పడేవాళ్ళమో ఒకసారి ఆలోచించుకోండి. హిందూ ధర్మంలోనే ఉండండి, హిందూ ధర్మాన్ని పాటించండి. జనరల్గా నేను మూడు విషయాలు చెప్తానండి.
ఆచార్ ఆచారం చేయండి, అంటే మీ ధర్మాన్ని ఆచరించండి. ప్రతినిత్యం నామస్మరణ చేసుకోండి. ఎందుకంటే కలియుగంలో నామస్మరణ చాలా చాలా ముఖ్యమండి. మీరు కూర్చున్నప్పుడు, లేచినట్లు లేచినప్పుడు కృష్ణ అనో, ఓం నమ శివాయ అనో, నమో నారాయణ అనో, లేకుంటే అమ్మవారు, ఏదో ఒక భగవంతుడి నామస్మరణ చేసుకోండి. సో ఇది మొదటిది. రెండోది, మీకు గుడికెళ్ళే అలవాటు గనక ఉంటే తప్పనిసరిగా అలవాటు ఉంటే దాన్ని కంటిన్యూ చేసుకోండి. అలాగే మీకు అలవాటు లేదు, అలవాటు చేసుకోండి, గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఆచారం చేయడం చాలా ముఖ్యమండి. లేదు గుడికి వెళ్ళేంత టైం మీకు దొరకదు, అట్లీస్ట్ మీ ఇంట్లోని మీ పూజా గదిలో స్నానం చేసుకున్న తర్వాత ఒక దీపం పెట్టడమో, ఒక అగరబత్తి పెట్టడమో, కొన్ని పూలు పళ్ళు దేవుడికి పెట్టడమో అలవాటు చేసుకోండి. ఏ దేవుడా అని నేను అడగను, ఎందుకంటే మన ధర్మంలో దేవుడు ఒక్కడే, కానీ ఆ ఒక్కడైన దేవుడు అనేక విధాలుగా వ్యక్తమవుతాడు. మీరు రాముడో, కృష్ణుడో, శివుడో, ఆ స్వామి హనుమనో ఏ విధంగా పూజించినా ఇంట్లో పూజలు చేసుకోండి. మూడు, కొన్ని సందర్భాలు వస్తాయి, కొన్ని పండగలు వస్తాయి. పండగలప్పుడు కంపల్సరీగా ఏదో ఆచారం, మీ అంటే మీ ఇంట్లో కూడా కొన్ని ఆచారాలు ఉంటాయి, ఆ ఆచారాన్ని పాటించుకోండి. ఆ దేవుణ్ణి ఎలా పూజిస్తారో పూజించుకోండి. పూజలు ఏమన్నా చేస్తారు చెయ్యండి. సో ఆచారం చేయడం చాలా ముఖ్యం. ఇంకో ఆచారం ఏంటంటే మీ ఇంట్లో ముఖ్యమైన గ్రంథాలు కొన్ని పెట్టుకోండి. భగవద్గీత, ముఖ్యంగా భగవద్గీత, రామాయణము కొన్ని కొనుక్కోండి. ఏదో రోజుకో రెండు మూడు పేజీలు చదవడం అలవాటు చేసుకోండి. భగవద్గీత ఉంది, రోజుకు ఒకటో రెండో శ్లోకాలు చదవడం అర్థం చేసుకోండి. మీ పిల్లలకి ముఖ్యంగా వాళ్లకు ఈ శ్లోకాలు మంత్రాలు ఎలా పఠించాలో నేర్పియండి. ఈ ఆచారం అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు ఆచారం చేశారనుకోండి, మీరు మీ ధర్మంలో గట్టిపడతారు. నెక్స్ట్ నేను రెండో స్టేజ్ చెప్తాను, విచారం. విచారం చే విచారం విచారించడం అంటే ఏం లేదండి, మన ధర్మంలో కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. దేవుడు ఎలా వ్యక్తమవుతాడు మీరు చదవమన్నాను కదా, ఆ చదివినప్పుడు ఏంటంటే ఈ శ్లోకము ఈ మంత్రం ఏం చెప్పదలుచుకుంది దీన్ని పరిశోధించండి. ఎవరో చెప్పింది యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎవరో ఏదో చెప్పిన పనికి మాలిన మాటలు పట్టుకోవద్దండి. మీరు దాని గురించి విచారం చేయండి. నేను ఈ విషయంలో మా పృథ్వీ గారికి చాలా క్రెడిట్ ఇస్తాను. తను రోజుకొక్క శ్లోకమో ఏదో ఒక సూక్తం పెడుతుంటారు తన కమ్యూనిటీ పోస్టులు కాపరి ఛానల్లో. సో ఈయన నుంచి మనం కూడా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. సో విచారం చేయడం చాలా ముఖ్యం. మన ధర్మం ఏం చెప్తుంది, మన ధర్మంలో దేవుడు ఎలా వ్యక్తమవుతున్నాడు, ఎలా ఉంటాడు, ఆయన తత్వం ఏమిటి. సో ఇలాంటి విచారం అనేది చేయడం అంటే పరిశోధన చేయడం మన గ్రంథాల గురించి. మూడోది వచ్చి ప్రచారం. మన ధర్మంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు అంత టైం లేదు. మీరు మ్లేచ్ఛ మతాలలో ఉన్న వాళ్ళని చూస్తే వాళ్ళ దేవుడు, ఆ దేవుడి తత్వం లేకపోయినా వాళ్ళకు ఖచ్చితంగా తెలుసు ఇది సరైన మతం కాదని వాళ్ళకు కూడా తెలుసు, అయినా కూడా దాని గురించి ప్రచారం చేస్తుంటారు. అన్నీ పర్ఫెక్ట్గా ఉండి కేవలం సనాతన ధర్మం మాత్రమే నిజమైనప్పుడు దాని గురించి మనం ఎందుకండి ప్రచారం చేయము? ఇలా దేవుడు ఉంటాడురా, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్పాడు, రామాయణంలో రాముడు ఇలా చెప్పాడు, భాగవతంలోనో మహాభారతంలోనో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్పాడు అని మన పక్కవారికి, మన పిల్లలకి, మన ఇంట్లో ఎందుకు చెప్పం? సో ఇది చెప్పడం చాలా చాలా ముఖ్యమండి. ప్రచారం చేయడం చాలా చాలా ముఖ్యం. సో ఆ ప్రచారం కూడా చేయాలి. సో ఆచరించండి, తర్వాత పరిశోధించండి, తర్వాత ప్రచారం చేయండి. ఈ మూడు చేస్తే మన ధర్మంలో మనం గట్టిగా నిలబడతాం. ఈరోజు ఈ కలియుగ ప్రభావం వల్ల ఈ మ్లేచ్ఛ మతాలు ఏవైతే పెట్టరిల్లుతున్నాయో వాటిని కూడా ఆపడానికి మనకు ఒక ఆస్కారం దొరుకుతుంది. సో ఈ మూడు గుర్తుపెట్టుకోండి. అలాగే గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. శివరాత్రి కానీ ఏకాదశి, ఏ చిన్న చిన్న పండుగలు వచ్చినా వాటిని ఆచరించడం అలవాటు చేసుకోండి. సో మరోసారి నేను చెప్తున్నాను, ఈరోజు తొలి ఏకాదశి, చాలా ముఖ్యమైన ఏకాదశి. ఈరోజు అంటే కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీ మహావిష్ణువు నిద్రకు వెళ్తారని, అందుకే శాయని అంటారు, దేవ ఏకాదశి అంటారు. సో ఈరోజు నిద్రకు ఉపక్రమిస్తారంట. సో అది ఈ తొలి ఏకాదశి సిద్ధాంతము. చాలా మంది ఉపవాసం ఉంటారు. ఇంతవరకు మీకు ఆ అలవాటు లేకుంటే ఈరోజు మీరు ఇంకా ఏమి తినకుండా ఉంటే పాటించడానికి ప్రయత్నం చేయండి. సో నమో నారాయణాయ, నమో నారాయణాయ.